హరే కృష్ణ. ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగం నుండి 33వ శ్లోకం. ఏషామర్థే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ.
బ్లూ కలర్లో మెన్షన్ చేసినవి మహాప్రాణాక్షరాలు, ఎల్లో కలర్లో మెన్షన్ చేసినవి సంయుక్తాక్షరాలు. సా కింద సావత్తు వచ్చిన అక్షరాన్ని గ్రీన్ కలర్లో మెన్షన్ చేశాను. అది ద్విత్వాక్షరం అండి. చదువుతున్నప్పుడు డబల్ ఎస్ సౌండ్ అవతలి వాళ్ళకి వినిపించాలి. ఇక ఆఖరి పాదంలో రెండు అక్షరాలని లైట్ బ్లూ కలర్లో మెన్షన్ చేశాను. అవి త్యక్త్వా, అవి సంశ్లేషాక్షరాలు. మూడు సౌండ్స్ వినిపించాలండి, అప్పుడే అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అవుతుంది. అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు, ఎవరి కోసమైతే నేను ఈ రాజ్యాన్ని, భోగాల్ని, సుఖాల్ని కాంక్షించానో ఆ గురువులు, తండ్రులు, కుమారులు, తాతలు, మేనమామలు, బావలు మొదలైన నా బంధువులంతా డబ్బుకి ప్రాణాలకి సైతం తెగించి నాతోనే యుద్ధం చేయడానికి సంసిద్ధులై ఉన్నారు అని.